వల్లూరు నుండి భీమలాపురం గ్రామం మీదుగా అప్పన్నపల్లి శ్రీ బాల బాలాజీ ఆలయానికి భక్తులు మహాపాదయాత్ర చేస్తూ నృత్య కోలాటాల నడుమ పెద్దలు, చిన్నారులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వారి భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముక్కామల గురుబాబా పాల్గొని ఈ కార్యక్రమానికి నాంది పలికారు. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతూ హిందూ పరిరక్షణ సమితి ఎంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తుందని, అటువంటి కార్యక్రమాలను నిమజ్ఞతతో నిబద్ధతతో చేస్తే ఆ దేవదేవుడు అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉంటుందని, పశ్చిమ గోదావరి జిల్లా వల్లూరు ఉత్తరం వైపు నుండి తూర్పు వైపు మార్గం గుండా ఈ పాదయాత్ర చేయడం ఎంతో శుభపరిణామని, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉంటుందని, ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేయడం గర్వించదగ్గ విషయమని, పూర్వకాలంలాగా మళ్లీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం మోక్షం సిద్ధిస్తుందని, దేశం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. ముక్కామల గురుబాబా ఈ పాదయాత్రలో పాల్గొన్న భక్తులను దీవించారు.
హిందూ సమాజాన్ని కాపాడాలని హిందూ పరిరక్షణ సమితి పెద్ద ఎత్తున ఏదైతే వల్లూరు గ్రామం నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామం నుంచి శ్రీ బాలబాలాజీ అప్పనపల్లి దేవస్థానానికి పెద్దగా కూడా భక్తులందరూ కూడా ఏదైతే హిందూ పరిరక్షణ కాపాడాలి, పెద్ద ఎత్తున దేవదేవతలు నీరలు అందరికీ కూడా అందాలని చెప్పి ఏదైతే ముక్కామల గురుస్వామి మనతో పాటు ఉన్నారు, వారు మాట్లాడుకున్నారు. అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున ఈ వల్లూరు నుంచే ఎందుకు తలపెట్టారు, ఇంతమంది భక్తులు ఇక్కడి నుంచి ఏదైతే పాదయాత్ర చేసుకుంటూ కూడా అప్పనపల్లి బాలాజీని ఎందుకు తరిస్తూ వస్తున్నారు అంటే గత ప్రథమ సంవత్సరం చేసాం పెద్ద ఎత్తున, అలాగే రెండో సంవత్సరం కూడా చేస్తామని చెప్పి అంటున్నారు. కానీ ఏదైతే ఈ గురుస్వామి మాటలను అడిగి తెలుసుకునే కార్యక్రమం చేద్దాం. స్వామీజీ చెప్పండి, నమస్తే. అంటే ఏ రకంగా ఈ పాదయాత్ర తలపెట్టారు, హిందూ పరిరక్షణ సమితిలో భాగంగా కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ వల్లూరు గ్రామం నుంచి కొనసాగించడానికి కారణం ఏంటంటారు?
అనాది నుండి కూడా మన తిరుమల శ్రీమద్ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించాలంటే కాలి నడకనే మెట్ల దారిన స్వామిని చేరుకొని స్వామివారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం అనేది సంప్రదాయంగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ సంప్రదాయానుసారంగా తీసుకున్నట్లయితే స్వామివారి యొక్క దివ్య దర్శనం మన వాళ్ళంతా కూడా చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాలు సందర్శిస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం అప్పనపల్లి బాలబాలాజీ స్వామి భక్తుని అనుగ్రహించడం కొరకు ఏడు కొండలు దిగి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం ఈ యొక్క అప్పనపల్లి. రామస్వామి గారి యొక్క మొరాలగించినటువంటి స్వామి, రామస్వామి గారి యొక్క హృదయం నుండి ఆవిర్భవించినటువంటి స్వామి ఈరోజు అప్పనపల్లి వాసుడే మనల్ని బాలబాలాజీగా రక్షిస్తున్నాడు. అటువంటి స్వామి వారి దగ్గరికి పాదయాత్ర. ఈ పాదయాత్ర చేయడం ద్వారా ఏమిటంటే ప్రధానంగా స్వామివారికి అత్యంత ప్రియమైనటువంటి యాత్ర ఒకటిగా మనం చెప్పుకుంటాము తిరుమల విషయంలో. అదేవిధంగా మరి శని దోషం ఉన్నప్పుడు ఆ శని దోషము నడవడం ద్వారా పోతుంది అనేటువంటిది కూడా మనకి ఆగమ శాస్త్రాన్ని బట్టి తెలుస్తుంది. ఇది రెండో ఫలితం. అది ఇక మూడో ఫలితం వచ్చేసరికి ఏమిటంటే ఐక్యత.
హైందవుల యొక్క ఐక్యత ఇప్పుడంతా కూడా హిందూ ధర్మం పట్ల ప్రపంచం మొత్తం చూస్తోంది. ఎందుకంటే ఈ హైందవ శక్తి అనేటువంటిది లోకాన్ని ఏ విధంగా గతంలో కాపాడింది, ఇప్పుడు కాపాడుతోంది, భవిష్యత్తులో ఏ విధంగా కాపాడబోతోంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క హైందవ ధర్మం యొక్క విశిష్టతను తెలుసుకుని ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. ప్రపంచ దేశాలన్నీ, కేవలం భారతదేశంలోనే కాదు. అందులో ఒక చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం అనేటువంటిది అనేక విధాలుగా జరుగుతుంది. అందులో పాదయాత్ర ద్వారా మరింత చైతన్యం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, పూర్వం అంతా కూడా నగర సంకీర్తన చేశారు. ఇప్పుడు ఏంటంటే క్షేత్ర చక్కగా ఏంటంటే క్షేత్రానికి ప్రయాణం అవుతున్నారు, అంతా కూడా నామ సంకీర్తన చేస్తున్నారు. అంటే పాదయాత్రలు చాలా మంది చేస్తున్నారు, కానీ ఈ పాదయాత్ర వల్లూరు నుంచి ఆరంభమైన ఈ పాదయాత్ర చూసారా, వల్లూరు అంటే కూడా భక్తుల నిలయం, వల్లూరు అంటే దేవతా నిలయం. ఎందుకంటే నాకు చాలా అనుభవం ఉంది, వల్లూరుతో దశాబ్దాలుగా నాకు అనుబంధం ఉంది. ఏనాడైతే ఒనువులమ్మకి వాగ్విమోచనం చేశామో ఆనాడే ఈ వైభవం మొత్తం నేను చూశాను. ఈ జనుల్లో ఉండే భక్తి, శ్రద్ధ, విశ్వాసం వల్లూరు పరిసర ప్రాంతాల వాళ్ళకు ఉన్నట్టుగా నేను ఎక్కడా కూడా చూడను. అటువంటి వల్లూరు వాసులు ఏం చేసినా ఒక విశిష్టతగా భగవత్ ప్రీతి కోసం చేసేటట్టుగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే భక్తి ప్రధానంగా నామ సంకీర్తన చేసుకుంటూ ప్రత్యేక కోలాటం భజన, ఇంత పెద్ద భజన బృందం అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. మరి ఈ కోలాటం భజన చేసుకుంటూ నామ సంకీర్తన చేసుకుంటూ గోవింద నామోచ్చరణతో మరి పాదయాత్ర చేస్తూ బాలబాలాజీ దర్శనానికి ప్రయాణం చేస్తున్నారు.
స్వామీజీ, సుమారుగా అంటే ఇక్కడ నుంచి భక్తులు పాదయాత్రగా ఏదైతే శ్రీవారిని దర్శించుకోవడానికి ఇంచుమించుగా ఎంతమంది బయలుదేరుతున్నారు? అంటే ఈ కోలాటాల నడుమ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడి నుంచే చేయడానికి గల విశిష్టత ఏంటంటారు?
వల్లూరు చాలా ప్రధానమైనటువంటి క్షేత్రంగా ఏనాడైతే ఒనువులమ్మ విజృంభించి గ్రామాన్ని రక్షిస్తూ వస్తుందో మిగిలిన దేవతామూర్తుల యొక్క అనుగ్రహం కూడా గ్రామం పైన సంపూర్ణంగా ఏర్పడింది. అందువల్ల ఇక్కడ ఏంటంటే వల్లూరు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది, అప్పనపల్లి తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ నుండి తూర్పు గోదావరి విజయయాత్రగా చెప్పుకోవచ్చు. ఇక తర్వాత అదేవిధంగా ఈ యొక్క భక్తులు ప్రధానంగా ఏంటంటే అత్యంత శ్రద్ధాభక్తులతో మరి వీళ్ళంతా కూడా ఈ భజన నేర్చుకోవడమే కాదు, కోలాటం భజన నేర్చుకోవడమే కాకుండా ప్రోత్సహిస్తూ కోలాటం భజన చేసుకుంటూ స్వామివారి దగ్గర వెళ్ళి మళ్ళీ అక్కడ కోలాటం భజన ఆ నృత్య ప్రదర్శన చేసి స్వామివారిని మెప్పించి వచ్చేటువంటి ప్రయత్నం. ఈ లోపు ఈ యొక్క యాత్రను చూసి మిగిలినటువంటి గ్రామస్తులు కూడా చైతన్యవంతులై హైందవం వైపు మరలా ఒక్కసారి ఓ ఇంత అద్భుతమైంది కదా మన ధర్మం అంతా కూడా, మనం కూడా ఇంత వైభవంగా మనం కూడా చేయాలి, స్వామివారి సన్నిధి మనం కూడా భక్తి తత్పరతతో నామ సంకీర్తన చేసుకుంటూ మనం బయలుదేరేటువంటి ఒక భక్తి భావం అనేటువంటిది ప్రతి గ్రామస్తులు కూడా ఉదయిస్తుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు 1116 మంది భక్తులతో కోలాటం భజన చేసుకుంటూ ఈ యొక్క యాత్ర కొనసాగాలనేటువంటి సంకల్పంతో మరి పెద్దలందరూ కూడా బాగా విశేష కృషి చేస్తున్నారు. అదే గ్రామస్తులకు గ్రామంలో ఉన్నటువంటి ఈ సర్పంచులు కానివ్వండి, లేకపోతే పెద్దలు కానివ్వండి, తర్వాత అలాగే పండితులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, చాలా విశేషంగా ప్రోత్సాహంగా వల్లూరులో ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మరి ఇంతమంది భక్తులు ఉదయమే బయలుదేరి స్వామివారి సన్నిధానానికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళకి సకల శుభాలు స్వామివారు కలగజేయాలని చెప్పి ఆశీర్వదిస్తూ, వల్లూరు మరింత విశేషంగా వృద్ధి చెందాలని చెప్పి ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే.
ఏదైతే హిందూ హైందవ ధర్మాన్ని కాపాడడంలో కూడా ఏదైతే పశ్చిమ నుంచి తూర్పుకి పయనించడం ఎంతో శ్రేష్టకరమని, ప్రజలకు కూడా మనోశుద్ధి కలుగుతుంది, శ్రీవారిని దర్శించుకోవడం ఎంతో పుణ్యం ప్రసిద్ధి చెందుతుందని చెప్పేసి ఏదైతే ఎంత పెద్ద ఎత్తున భక్తులు కూడా ఈ వల్లూరు గ్రామం నుంచి ఏదైతే పాదయాత్రతో అలాగే ఆనంద ఉత్సవాలతో ఏదైతే కోలాట బంధువులతో కూడా హిందూ ధర్మాన్ని చాటి చెప్పే విధంగా కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కొనసాగడం చాలా ఆనందదాయకమని, అలాగే కూడా భారతదేశానికి ఒక హిందూ ధర్మాన్ని చాటి చెప్పే విధంగా కూడా ఈ వల్లూరు భాషలు అయితే ఏదైతే చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఎంత పెద్ద ఎత్తున కాపాడడానికి ఇది ఒక సంకేతమని, రానున్న రోజుల్లో కూడా ఈ హైందవ ధర్మం ఏదైతే దాన్ని కాపాడవలసిన పరిరక్షణ ఎంతైనా ఈ హిందువుల మీద ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ప్రారంభమైన యాత్ర మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి ఏదైతే S6 media దగ్గర కోరుకున్నాం. కెమెరామెన్ ఆదిత్యతో శ్రీనివాస్, పశ్చిమ గోదావరి జిల్లా వల్లూరు గ్రామం.